హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు ఒక మంచి కథ తెలుసుకుందాం. సిటీలో ఉండే ఒక మనవడు వాళ్ళ తాతయ్య వాళ్ళ ఇంటికి వచ్చాడు. ఆ మనవడు తాతయ్య కలిసి అలా బయట సరదాగా తిరగడానికి వెళ్ళారు. వెళితే ఆ మనవడు ఒకటి అడిగాడు, తాతయ్య నేను పెద్దయ్యాక మంచి ప్రయోజకుడిని అవ్వాలనుకుంటున్నాను, దానికోసం నేను ఎలా కష్టపడాలి అని అడిగాడు ఆ తాతయ్యని. అయితే వాళ్ళ తాతయ్య నర్సరీకి తీసుకెళ్ళి రెండు మొక్కలు తీసుకుని వచ్చాడు. నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్కలు రెండు, ఒక దాన్నేమో కుండీలో పెట్టి ఇంటి లోపల పెట్టాడు మట్టి వేసి. ఒక దాన్నేమో బయట నీట్గా గొయ్యి తవ్వి అక్కడ పాతాడు. అలా బయట మొక్క పాతుంటే మళ్ళీ అడిగాడు మనవడు, తాతయ్య నేను ఇందాక అడిగాను కదా నేను, నువ్వు నాకేం సమాధానం చెప్పలేదు, నేను ప్రయోజకుడిని అవ్వాలి, పెద్ద అయ్యాక సాధించాలి అనుకున్నదంటే ఏం చేయాలి తాతయ్య, నువ్వు దానికి ఆన్సర్ ఇవ్వలేదు అని అడిగాడు. అప్పుడు వాళ్ళ తాతయ్య అన్నాడు, ఇప్పుడు మనం రెండు మొక్కలు తెచ్చి నాటాం కదా, ఏది బాగా పెరుగుతుంది అనుకుంటున్నావు చెప్పు అన్నాడు ఆ మనవడిని. ఆ మనవడైతే బాగా ఆలోచించి, ఇంటి లోపల ఉన్నది కదా మొక్క, ఇంట్లో పెట్టుకున్న దాన్ని బాగా చూసుకుంటాం, మనం కాపలా కాస్తాం, మనం తోడుగా ఉంటాం కాబట్టి ఇంట్లో ఉంచుకున్న మొక్కే బాగా పెరుగుతుందని సమాధానం చెప్పాడు మనవడు ఆ తాతయ్యకు. ఇప్పుడు బయట ఉన్న మొక్క అంటావా, ఇప్పుడు ఎవరు దానికి కాపలా కాయరు, చూడరు, ఎక్కువ ఎండ ఎక్కువ వర్షానికి తట్టుకుని అది ఎలా బతుకుతుంది అన్నాడు. అలా అని చెప్పేసి తర్వాత ఆ పిల్లవాడు ఊరికి వెళ్ళిపోయాడు. ఆ తాతయ్య అయితే ఇంకా ఆన్సర్ ఏం చెప్పలేదు. ఆ అబ్బాయి ఊరికి వెళ్ళిపోయి నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి వచ్చాడు. ఇప్పుడు మళ్ళీ వచ్చి వాళ్ళ తాతయ్యని అడిగాడు, నేను పోయినసారి వచ్చినప్పుడు కూడా జీవితంలో సక్సెస్ కావాలి అంటే ఏం చేయాలని అడిగాను, నువ్వేం చెప్పలేదు, ఈసారి అయినా సమాధానం చెప్తావా తాతయ్య అని అడిగాడు ఆ పిల్లవాడు ఆ తాతయ్యని. చెప్తాను, కానీ కంపల్సరీ మనం పోయినసారి వచ్చినప్పుడు నువ్వు మనం రెండు మొక్కలు నాటాం కదా, అవి రెండు ఎలా ఉన్నాయి చూద్దాం నడు అన్నాడు ఆ తాతయ్య మనవడితో. ఇప్పుడు ఇంట్లో నాటిన మొక్క కోసం ఇంట్లో కుండీలో వేసిన మొక్క దగ్గరికి వెళ్తాడు ఆ మనవడు. అది చూస్తే కొంచెం బా నాటినప్పుడు బాగా చిన్నగా ఉన్నా కొంచెం ఎదిగి బాగుంది. అది చూసి ఆ పిల్లవాడు చాలా సంతోషిస్తాడు, కొంచెం ఎదిగింది అనేసి చాలా సంబరపడతాడు. ఇప్పుడు బయట నాటిన వృక్షం దగ్గరికి వెళ్తాడు. అది చాలా పెద్ద వృక్షంలా మారిపోయింది. ఆకులతో కొమ్మలతో చాలా పెద్ద వృక్షంగా కనిపిస్తుంది ఇప్పుడు ఆ పిల్లవాడికి. వేర్లు భూమి లోపలికి చొచ్చుకుపోయి బాగా బలంగా దృఢంగా ఉంది బయట నాటిన మొక్క. అది చూ అది చూసి ఆశ్చర్యపోయిన ఆ మనవడు తాత వైపు చూసి, నేను అనుకున్న దానికి ఏంటి పూర్తి వ్యతిరేకంగా జరిగింది తాతయ్య అంటాడు ఆ మనవడు. ఇంట్లో పెంచుకున్న మొక్క కొంచెం మాత్రమే పెరిగితే ఈ బయట వేసిన మొక్క ఏంటి ఇంత పెద్దదైపోయింది అంటాడు.
బయటున్న మొక్క ఎండకి వానకి అసలు ఎలా తట్టుకోగలిగింది, ఎంత పెద్దగా ఎలా ఎదిగింది తాతయ్య బయటున్న మొక్క అంటాడు. నేను నీకు ఇదే చెప్పాలనుకున్నాను అంటాడు అందుకు వాళ్ళ తాతయ్య. కష్టాలన్నిటికీ తట్టుకుని, అవాంతరాలను ఎదిరించి అన్నిటికీ తట్టుకొని మొక్క ఎంత పెద్దదయ్యింది. రేపొద్దుట ఎంతటి తుఫాను వచ్చినా, ఎంతటి కష్టం వచ్చినా ఈ మొక్కకి ఓర్చుకోగలదు, చెక్కు చెదరకుండా నిలబడగలదు. నీళ్ళు పోసినా పోయకపోయినా కొంతకాలం వరకు అలాగే నిటారుగా బతుకుతుంది, జీవిస్తుంది. ఎందుకంటే తన వేర్లు లోపల వరకు వెళ్ళాయి కాబట్టి భూ భూమి లోపల నీళ్ళని అందుకుంటుంది. ఇదే మొక్క నలుగురికి ఆశ్రయం కూడా ఇస్తుంది, నీడనిస్తుంది. అలాగే మనిషి కూడా ప్రతి సమస్యని, ప్రతి అవాంతరాన్ని ఏదొచ్చినా కూడా నిలబడితే, ఎదిరించి తట్టుకుని నిలబడితే అతను సక్సెస్ అవుతాడు. నా వల్ల కాదని వదిలేస్తే ఏది సాధించలేరు, ఏది చేయలేరు అంటాడు ఆ తాతయ్య. మనకు మనకు వచ్చే ప్రతి కష్టాన్ని స్వీకరి స్వీకరిస్తేనే రేపు వచ్చే ఆనందాన్ని అనుభవించగలం. అలాగే తను నిబ్బరంగా ఉండగలిగినప్పుడే కదా మన తన చుట్టూ ఉన్న వాళ్ళకి సహాయం చేయగలడు అని అంటాడు ఆ తాతయ్య. ఎంతసేపు కూడా నాకు అనుకూలంగా ఉన్న వాతావరణంలోనే నేను ఉంటాను, నేను ఇలా లోపలే ఉంటాను, నీడగానే ఉంటాను అనుకుంటే మనం ఏది సాధించలేమని చెప్తాడు ఆ మనవడికి ఆ తాతయ్య. అన్నీ ఇలా దాటుకుని ఎదిగితేనే సక్సెస్ సాధించగలుగుతాం అంటాడు ఆ తాతయ్య. ఇప్పుడు మనవడు అంటాడు, నాకు చాలా బాగా అర్థమైంది తాతయ్య, నువ్వు చెప్పిన ఈ మొక్కలు చూపించిన నీతి అంటాడు ఆ మనవడు. మీరు చూశారు కదా ఎలా ఉండాలనేసి, అన్నిటికీ తట్టుకుని వెతకగలిగితేనే ఆ మొక్కలా వృక్షంలా మారుతాం, మనం నలుగురికి సహాయం చేయగలుగుతాం. అంతేగాని నేను లోపలే ఉంటాను, ఇంట్లోనే ఉంటాను, నాకు కష్టం వద్దు ఏం వద్దు, ఇలా హ్యాపీగానే ఉంటాను అనుకుంటే మనం ఏది సాధించలేం.